నమస్తే, welcome to help line. ప్రతి ఆదివారం కూడా హెల్ప్ లైన్ ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. ఎవరైనా సరే బాధితులు లేకపోతే అవగాహన అంటే తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే చట్టాల గురించి చక్కగా కాల్ చేయవచ్చు, సూచనలు సలహాలు పొందవచ్చు. మనం ఈ రోజు టాపిక్స్ గురించి మాట్లాడబోతున్నాం. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పార్వతి గారు, సీనియర్ అడ్వకేట్. వారితో మాట్లాడదాం ఫస్ట్. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, మనం ఈ మధ్య కాలంలో కోర్టులు వ్యాఖ్యానించిన విషయాలు తీసుకుని మాట్లాడదాం, అవగాహన తీ తెలుసుకుందాం అసలు ఏంటి అనేది.
అవునండి. తెలుసుకుందాం. Okay. Okay.
First case వచ్చేసి మనం ఢిల్లీ high court చేసిన వ్యాఖ్యల గురించి మాట్లాడదాం. రీసెంట్గా ఢిల్లీ high court ఒక కేసుని ఉటంకిస్తూ ఒక వ్యాఖ్యలు చేసింది.
Okay.
ఏమని? యుక్త వయసుకి వచ్చే యుక్త వయసు ప్రేమలకి సంబంధించిన క్రిమినల్ కేసుల్లో ఖచ్చితంగా ఆ శిక్షల కంటే కూడా అవగాహన చాలా Important, వాళ్ళకి అవగాహన తీ వాళ్ళకి ఏంటి అనేది తెలియాలి అన్నట్టు మాట్లాడారు.
హ్మ్. Yeah! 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 Okay. Okay.
So ఈ కేసు దేని గురించి మాట్లాడారు? నేనంతా పైన పై పైన మాట్లాడాను, సో మీరు డీటెయిల్గా ప్రేక్షకులకి తెలియజేస్తారా ఏంటి ఆ కేసు అసలు?
తప్పకుండా. తప్పకుండా అమ్మా. ఎందుకంటే ఇది సుప్ ఢిల్లీ high court వాళ్ళు ఒక కేసును విచారించే క్రమంలో చేసినటువంటి వ్యాఖ్యానం అనమాట.
అవును,
ఇది ఒక రకంగా మంచి వ్యాఖ్యానంగానే మనం భావించవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో పాక్సో కేసెస్ చాలా పెరిగిపోతున్నాయి.
ట్రూ.
పసిపిల్లలపైన లైంగిక వేధింపులకు సంబంధించినటువంటి కేసులు అనమాట. ఆ చట్టాన్ని అనుసరించినటువంటి కేసులు. ఆ కేసెస్లో అమ్మ గ్యారెంటీగా శిక్షలు పడుతున్నాయి అందరికీ. నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి శిక్షలు పడుతూనే ఉన్నాయన్నమాట. ఇదొకటి మనకు ఇటీవల కాలంలో చాలా సత్వరంగా న్యాయం లభించేటటువంటి చట్టం ఏమన్నా ఉంది అంటే పాక్సో చట్టమే అనమాట. కనీసం కేవలం ఆరు నెలలు మహా అయితే సంవత్సరం లోపలే కేసును విచారణ ప్రారంభమైపోతుంది, విచారణ ముగిస్తున్నారు, వెంటనే జడ్జిమెంట్ కూడా ఇస్తున్నారనమాట. కాకపోతే ప్రతి ఒక్క కేసులో లైంగిక వేధింపులంటే అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోవడం కానివ్వండి, అమ్మాయితో సెక్షువల్ రిలేషన్స్ పెట్టుకోవడం కానివ్వండి, అమ్మాయిని సెక్షువల్గా హెరాస్ చేయడం కానివ్వండి, అంటే మైనర్ గర్ల్స్ అలాంటి వాళ్ళపైన అనమాట. మరి ఇలాంటి కే ఇలాంటి సందర్భంలో గౌరవ సుప్రీం గౌరవ వీళ్ళు high court వాళ్ళు, ఢిల్లీ high court వాళ్ళు చేశారనమాట. ఈ పాక్సో కేసెస్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా అడాలసెంట్ లవ్కి సంబంధించిన కేసెస్. అడాలసెన్స్ అంటే మనకు తెలుసు కౌ కౌమారపు ఏజ్ అనమాట. అంటే between ten to nineteen years age అనమాట.
టెన్ టు నైన్టీన్ is కౌమారం.
nine కౌమారం అంటాం మనం.
ఓకే,
బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, కౌర కౌమారం గురించి చూసుకుంటూనే ఉంటాం.
అవును, రైట్, అవును,
ఈ కౌరామ కౌమారపు ఏజ్లో ఉండేటటువంటి ఈ ప్రేమ, తర్వాత అభిమానము, పరస్పర సమ్మతంతో ఈ ప్రేమలు డెవలప్ చేసుకుంటే తప్పు కాదు. ఇలాంటి కేసెస్ను డిస్పోజ్ చేసేటటువంటి క్రమంలో శిక్షల కన్నా కూడా, అంటే వీటికి సంబంధించి క్రిమినల్ కేసెస్ ఫైల్స్ చేసినప్పుడు వాటిల్లో శిక్ష పడేటటువంటి ఉద్దేశం కన్నా కూడా అవగాహన పట్ల మనము జాగ్రత్త వహిస్తే బాగుంటుంది. ప్రతి ఒక్క కౌమారపు వయసులో ఉండేటటువంటి యువతి యువకులకు ఈ ప్రేమ అన్నది, ఆకర్షణ అన్నది చాలా సహజంగా ఏర్పడేటటువంటి చర్య.
చర్య, అవును,
వారిరువురు ఇష్టపడి సమ్మతితో పరస్పర గౌరవంతో ఏదైనా ఆకర్షణకు లోను లోనయ్యి ఏదైనా చర్యలకు లోబడితే శిక్ష కాకుండా అవగాహన కల్పిస్తే బాగుంటుంది.
ఓకే,
వయసు వచ్చిన యుక్త వయసులో ఉండేటటువంటి యువతి యువకులకు ప్రేమించేటటువంటి, ఆకర్షణకు లోనయ్యేటటువంటి హక్కు వాళ్ళకు ఉంటుంది కాబట్టి దీన్ని గమనించాలి అని చెప్పారు. ఏ సందర్భంగా చెప్పారంటే, ఒక పదహారేళ్ల అమ్మాయిని స్కూల్కి వెళ్ళి వచ్చే అమ్మాయి స్కూల్కి వెళ్ళి ఇంటికి రావడం ఇదే మిస్ అయిపోయింది.
ఓకే,
వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇస్తే ఎవరిపైనైనా అనుమానంగా ఉందంటే ఒక అబ్బాయి పైన అనుమానం అన్నారు.
పోక్సో కింద ఇచ్చారా మ్యామ్?
ఆ అబ్బాయిని తీసుకెళ్ళి pocso case పెట్టి, ఎందుకంటే ఈ అమ్మాయి సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ కాబట్టి కేసు పెట్టారు. కేసు పెట్టినప్పుడు ఆ కేసు నిలబడలేదు, ఎవిడెన్స్లు ఏమి లేకపోయేసరికి నిర్దోషిగా ప్రకటించారు అబ్బాయిని.
ఓకే.
శిక్ష పడలేదన్నమాట. శిక్ష పడకపోయేసరికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళు ఏం చేశారంటే high court కు అప్పీల్ వేసుకున్నారనమాట. high court కు అప్పీల్ వేసినప్పుడు high court వాళ్ళు ఆ కేసును విచారించేటటువంటి క్రమంలో ఇలాంటి వ్యాఖ్యానం చేశారు. అది అతనికి శిక్ష పడాలని చెప్పేసి మీరు ఎందుకు ఇంత ఆతృత పడుతున్నారు, కింది కోర్టు వాళ్ళు నిర్దోషిగా అతన్ని విడుదల చేసింది కదా. ఇలాంటి కేసెస్లో జనరల్గా బోత్ సైడ్స్ అట్రాక్షన్స్ అనేవి ఉంటాయి. ఆ అట్రాక్షన్స్ని కూడా మనము గౌరవించాలి, ఆమోదించాలి.
ఓకే.
అది పరస్పర ఆమోదంతో ఉండే అట్రాక్షన్స్ అయితే. అట్లా కాకుండా బలవంతంగా అమ్మాయికి ఇష్టం లేకుండా, అమ్మాయి ప్రమేయం లేకుండా అమ్మాయిని తీసుకెళ్ళి ఏదైనా మొలెస్టేషన్ చేస్తే అది నేరం అవుతుంది తప్ప, ఇరువురు కూడా సమ్మతితో గౌరవంతో ఆకర్షణకు లోనవుతే తప్పు కాదు. ఆకర్షణకి ఇక్కడ మనము ప్రాధాన్యత ఇవ్వాలి తప్ప శిక్షకు ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఆ ఏజ్లో అది సహజము. మన దేశంలో ఇలాంటి కండిషన్స్ చాలా అత్యంత సహజంగా వస్తాయని చెప్పారనమాట.
ఓకే.